జై బోలో నగరి ఎమ్మెల్యే రోజమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. చిత్తూరు నగరి దారంతా వైఎస్ఆర్సీపీ జోరంట. చిత్తూరు నగరి దారంతా వైఎస్ఆర్సీపీ జోరంట. వందల మంది యువతంతా రోజమ్మ నీ వెంటంట. వందల మంది యువతంతా రోజమ్మ నీ వెంటంట. చల్ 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 చలో చలో చల్ పరిగీసి నిలవాలోయ్ నగరి నేలన సిన్నోడా. పరిగీసి నిలవాలోయ్ నగరి నేలన సిన్నోడా. రోజమ్మకు జై కొట్టాలోయ్ నగరి నేలన మొనగాడా. రోజమ్మకు జై కొట్టాలోయ్ నగరి నేల మొనగాడా. జై జై అమ్మ జై రోజమ్మ జనమంతా నీ వెంటేనమ్మ. జై జై అమ్మ జై రోజమ్మ జనమంతా నీ వెంటేనమ్మ. జై జై అమ్మ జై రోజమ్మ జనం కోసమే పుట్టినవమ్మ. జై జై అమ్మ జై రోజమ్మ జనం కోసమే పుట్టినవమ్మ. చల్ ప్రాణమున్నది.
రోజు నగిరి నియోజకవర్గంలో గ్రామాలకు వెళ్ళినా, మున్సిపాలిటీ వార్డులకు వెళ్ళినా ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రజల వద్దకే పరిపాలన రావటం, వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుని అవి పరిష్కరించటం, అలాగే ఎమ్మెల్యేలు మంత్రులు గడప గడపకు వెళ్ళి ఆ ప్రాంతంలో కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చేయటం వల్ల ఈరోజు ప్రజలంతా చాలా హ్యాపీగా ఉన్నారు. ఏ మనిషి అయినా కోరుకునేది ఒకటే, తమ పేదరికం పోవటానికి సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇస్తే బాగుంటుంది, తమ బిడ్డలకి చక్కటి చదువునిస్తే బాగుంటుంది, తమకి ఆరోగ్యం బాగాలేనప్పుడు ప్రభుత్వం అండగా నిలబడితే చాలనుకుంటారు, అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తే చాలనుకుంటారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ఒక కొడుకులాగా చేసిచ్చారు. అందుకే మీరు ఎవరికి ఓటేస్తారంటే జగన్కి ఓటేస్తామంటారు. మరి రోజమ్మ కంటే జగన్కి ఓటేస్తే రోజమ్మకి వేసినట్టే, రోజమ్మకేస్తే జగన్ కేసినట్టే అని నగిరి ప్రజలు చెప్తుంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇది చూసి పచ్చకామర్లోడు లాగా ఈరోజు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొన్ని ప్రచారాలు చేస్తున్నారు. గతంలో సీట్ లేదన్నారు, తర్వాత వెన్నుపోటుదారుల వల్ల ఓడిపోతానన్నారు, తర్వాత ప్రజలు పట్టించుకోవటం లేదన్నారు. మీరే చూశారు కదా, ఈరోజు వెన్నుపోటుదారులు ఇన్ని రోజులు పార్టీలో ఉండి వెన్నుపోట్లు పొడిచారు, ఈరోజు ఆపోజిట్ లో ఉన్నారు. ఇప్పుడు వెన్నుపోట్లు ఉండవు, స్ట్రైటే. మా కార్యకర్తల దాటికి ఆ వెన్నుపోటుదారులు ముక్కలు ముక్కలు అయిపోతారు. అండ్ ఈరోజు మీరు చూస్తే తెలుగుదేశం వాళ్ళు ఒక వీడియో సర్క్యులేట్ చేస్తున్నారు. ఎంత దారుణం అంటే ఒక లేడీ ఎమ్మెల్యే మినిస్టర్ అని కూడా చూడకుండా ప్రజల్లో అహర్నిశలు ఉంటూ పనిచేస్తూ ప్రజల మెప్పు పొందుతున్న అమ్మాయిని ఈరోజు ఒక కారులో వచ్చి ఆగటం, ఆవిడ ఓటుకు ఐదు వేలు ఇస్తానంటే ఏంటి డైమండ్ రాణి నీకు ఎందుకు వేయాలి, నువ్వు రోడ్డు వేసావా, నువ్వు అది చేసావా ఇది చేసావా అని ఒక వీడియో చేసి సునకానందం పడుతున్నారు. నిజంగా తెలుగుదేశం వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు. నేను చేసినంత అభివృద్ధి గతంలో ఆ పార్టీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారు ముప్పై ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉన్నారు. ఈ పుత్తూరుకి వడమాలపేటకి మొన్న ఐదేళ్లు ఐదు నగిరి నియోజకవర్గం మొత్తం ఉన్నారు ప్రభుత్వం ఉన్నప్పుడే. మరి ఎందుకు మీరు చేయలేకపోయారు, నేను ఎందుకు చేయగలిగానో నేను చూపిస్తాను. పాలిటెక్నిక్ కాలేజు, ఐటీఐ కాలేజు, పార్కులు, టెంపుల్స్ కట్టించాను. అలాగే ఎలక్ట్రిక్ క్రిమినేషన్స్ షెడ్స్ అంటే గౌరవంగా దహన కార్యక్రమాలు చేయించేది చేశాను. అలాగే షాదీ మహల్ కట్టించాను, కళ్యాణ మండపం కట్టించాను, ఇంకో కళ్యాణ మండపం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అండ్ ఈరోజు ఏ మున్సిపాలిటీలో అయినా కూడా రూరల్ అంతా కలిపి మున్సిపాలిటీ చేశారే తప్ప వాళ్ళకి సక్రమంగా రోడ్లు, డ్రైన్లు, లైట్లు, వాటర్ లేని పరిస్థితి. ఈరోజు నేను గర్వంగా చెప్పగలను, ఈరోజు అన్ని వార్డులలో కూడా నేను ఎంత చక్కగా అభివృద్ధి చేశానో నేను చూపించడానికి రెడీగా ఉన్నా. అలాగే ప్రతి గ్రామాల్లో కూడా సచివాలయ బిల్డింగ్లు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు కట్టించి ఈరోజు ప్రజల వద్దకే పరిపాలన తీసుకెళ్లాం. నగిరిలో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అన్ని ఫెసిలిటీస్తో విత్ డయాలసిస్ సెంటర్తో కూడా అద్భుతంగా చేసి ప్రజలకు అందించాం. అలాగే అర్బన్లో మీరు అర్బన్ హెల్త్ సెంటర్ని ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం కట్టించి ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షిస్తున్నాం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమాల్ని పార్టీ చూడకుండా ప్రతి ఇంటికి వచ్చాం. ఈరోజు నేను చేసిన అభివృద్ధికి ప్రజలంతా కూడా నన్ను సొంత బిడ్డలాగా ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు నా మీద కంటెస్ట్ చేసేవాడు ఈ పనికి మాలిన వీడియోలు చేసుకొని ఈరోజు పనికి మాలిన లీడర్లు అంటే గంజాగాళ్ళు, అరెస్ట్ అయ్యి కేసులు ఉన్నవాళ్ళు, అలాగే బియ్యం దొంగలు, లిక్కర్ దొంగలు, గతంలో పీడీ యాక్ట్లు ఉన్న వాళ్ళని పెట్టుకొని ఈరోజు ప్రజల్ని హింసిస్తూ ప్రజల చేత తిరస్కరించబడిన ఆ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ ముందు కళ్ళు కిందకి చూస్తే డెవలప్మెంట్ సంక్షేమం కనిపిస్తుంది. కళ్ళు నెత్తికెక్కాయి కాబట్టి ఇలా ఉంది. ఫస్ట్ మీ అమ్మ మీ తమ్ముడు నీకెందుకు ప్రచారం రాలేదో ఈ నగిరి ప్రజలందరికీ తెలుసు. నీ వల్ల మీ నాన్న చనిపోయారన్న బాధలో నీకు పని చేయమని చంద్రబాబు నాయుడికే చెప్పిన మీ తల్లి గారు తమ్ముడు గారు విషయం ఈ నగిరి ప్రజలందరికీ తెలుసు. సో నీకు ఓటేస్తే రేపు మీ నాన్నకు పట్టిన గతే ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న చాలా మందికి పడుతుందన్న భయం ఉంది కాబట్టి ఎవరు నీకు ఓటేసే పరిస్థితి లేదు అని చెప్పి ఆ క్యాండిడేట్కి చెప్పుకుంటున్నా. అండ్ ఈరోజు జగనన్న గాని జగనన్న సైనికులైన మేమైనా కూడా ఐదు సంవత్సరాలు ప్రజల్లో అధికారం వచ్చాక, అంతకుముందు అపోజిషన్లో ఐదేళ్లు వాళ్ళ కోసం ఎలా ఫైట్ చేసాం, ఇప్పుడు ఎలా అభివృద్ధి చేసి సంక్షేమాన్ని అందిస్తున్నామో ఎవరు కూడా మర్చిపోలేరు. అండ్ చాలా ఇంపార్టెంట్ థింగ్ కోవిడ్ సమయం. కోవిడ్ సమయంలో రాష్ట్రానికి జగన్ గారు, నగిరికి నేను చేసినంత సర్వీసు ఎవ్వరు చేసి ఉండరు. కాబట్టి ఈ ప్రజలు కానీ అఫీషియల్స్ అందరికీ కానీ మా మీద గౌరవం ఉంది, అభిమానం ఉంది, అందరూ కూడా మాకు ఓటేస్తారు.